ఆవు పాలు పెతకడం దండుగా. భస్మనేవ హుతం హవ్యం, నెయ్యి యజ్ఞగుండంలో వెయ్యాలి. అదే బూడిదలో వేస్తే ఏమవుతుంది? బూడిదలోకి తీసుకెళ్లి నారాయణ ఏదమ్మమ్మ అంటే బూడిదలో పడి వ్యర్థం అయిపోతుంది. యజ్ఞగుండములో అగ్నిహోత్రంలో వెయ్యవలసిన హవ్యం భస్మంలో వేస్తే ఎందుకు పనికిరాదన్నమాట. అందుకని భస్మ హవ్యము అన్నాడు. అది వ్యర్థమే. అలాగే మూర్ఖే దానం అశాశ్వతం. మూర్ఖుడికిచ్చే దానం శాశ్వతంగా ఉండదు, అశాశ్వతం, అది ఎందుకు పనికిరాకుండా పోతుంది. కాబట్టి మూర్ఖుడికి భూదానం చేయటం ఎటువంటిది అంటే నపుంసకుడికి స్త్రీనిచ్చి పెళ్లి చేయడం వంటిది అన్నారంట. పురుషుడికి స్త్రీనిచ్చి పెళ్లి చేస్తే ఉపయోగం తప్ప నపుంసకుడికి స్త్రీనిస్తే ఏం ఉపయోగం? అలాగే ఆ మూర్ఖుడికి ఇచ్చినటువంటి దానం కూడా వ్యర్థం అవుతుంది. భూహు ఆప్తౌ గౌహు తథా భోగాః భూరాప్తా గౌస్తథా భోగాః సువర్ణం దేహమేవ చ అస్యః చక్షుః తథా వాసః ఘృతం తేజః తిలాః ప్రజాః. ఇవ్వబడిన కొన్ని దానములు వ్యర్థమవుతాయి. అందులో ఏం చెప్పారు? భూహు భూమి, గౌహు ఆవు, భోగాహ భోగములు, కాస్త సుఖంగా ఉండడానికి పనికొచ్చే వాటిని భోగములు అంటారు. కూర్చోడానికి చక్కని ఆసనం, ప్రయాణానికి ఏసీ టిక్కెట్టు లేదా కుర్చీ, తాగడానికి కాసిన మంచినీళ్లు, కార్యక్రమం అయ్యాక రుచిగా ఉండేటటువంటి పండో ఓ పులిహారం, ఇవన్నీ కూడా భోగాలు. అలాగా గోడ ఆనుకోవడానికి పనికొచ్చింది అనుకోండి, గోడ కూడా భోగమే. ఎందుకంటే గోడకు ఆనుకుంటే మధ్య మధ్యలో అనొచ్చు కనుక. ఈ విధముగా మొత్తం మీద మనకి సుఖంగా ఉండడానికి పనికొచ్చే వస్తువుల్ని భోగ వస్తువులు అంటారు. ఈ భోగములు. ఇక నాలుగవది సువర్ణం, బంగారము. ఐదవది దేహం. దేహం ఇస్తారా దానం అని అడగచ్చండ, ఇస్తారు. ఈ శరీరం మా గురువుది అని ఆ గురువు కోసం ఈ శరీరం వినియోగించిన వాడు ఎంతో మంది ఉన్నారు పురాణ కాలంలో. ఆంజనేయుడు తన శరీరాన్ని రాముడికి ఇవ్వలేదు. ఆంజనేయుడు తన శరీరాన్ని రాముడికి ఇచ్చేశాడు. అర్జునుడు తన శరీరం కృష్ణుడికి సమర్పించాడు. పూర్వం యాదవరాజు గారి దగ్గర ఒక వేశ్య ఉండేది, ఆమె శివుడికి సమర్పించింది తన శరీరాన్ని ఏకంగా. అలాగే కవయిత్రి మొల్ల రాముడికి సమర్పించింది తన శరీరాన్ని. ఇలా దేహం కూడా సమర్పించిన వాళ్ళు ఉన్నారు.
అశ్యహ గుర్రం. గుర్రం అంటే ఇప్పుడు కలియుగంలో గుర్రం ఒకటి సుమా. గుర్రం అనగా సమయ సందర్భాన్ని బట్టి మన ఓపికను బట్టి ఏదో మారుతి కారు లేకపోతే ఇన్నోవా కూడా ZDI plus అని ఉంటుంది అనమాట. చక్కగా దాని డిజైర్ కారు. ఆ తర్వాత మీరు అంటే పాప మహానుభావులు ఎవరో చెప్పారు, ముందే అనుకున్నట్టున్నాడు ఆయన డిజైర్, అదేది ఇన్నోవా ఇద్దాం అనుకున్నప్పుడు చెప్పండి బాబు, కాస్త అడ్వాన్స్ గా చెప్పండి ఎందుకైనా మరి. అదేదో ఇన్నోవాయో. ఈ కార్లన్నీ కూడా అశ్వములు లేక ఏనుగులను పిలువబడతాయి, అంటే కొంచెం పెద్ద పెద్ద వాహనాలు అన్నమాట. ఈ విధంగా అశ్వములు, చక్షుహు కళ్ళు, నేత్రదానం చేసేవారు. ఇప్పుడు అర్థమైందా మీకు ఆ రోజుల్లో ఏం చేశారు? ఎవడన్నా చచ్చిపోతే తన కళ్ళు దానం చేయొచ్చు. చచ్చిపోయే ముందు ఈ ఐ బ్యాంకులను ఉంటాయట, వాళ్ళు వచ్చి యాక్సిడెంట్ అయి చచ్చిపోయిన వాళ్ళు, లేకపోతే ఇంకా చావడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు, అప్పుడే చచ్చిపోయిన వాళ్ళ యొక్క కళ్ళు పట్టి వెళ్ళి భద్రపరిచి గుట్టి వాళ్ళకి పెడుతూ ఉంటారు అనమాట. ఆ రోజుల్లో కళ్ళు అలా దానం చేశారు. ఆపరేషన్ చేసి కళ్ళు పెట్టిన కథలు కొన్ని వందలు ఉన్నాయి మన పురాణాలు. ఆ రోజుల్లో వాళ్ళని చికిత్సకులు అనేవారు. శస్త్రచికిత్సకులు అంటే ఎవరన్నమాట వాళ్ళు? ఆపరేషన్ చేసేటటువంటి సర్జన్ అని అర్థం ఇంగ్లీష్లో. అటువంటి వాళ్ళు ఉండేవారు. వాళ్ళందరినీ పక్కన పెట్టండి, శివుడి కోసం తను కళ్ళు దానం చేసిన ఆయన ఒక ఆయన ఉన్నాడా? భక్త కన్నప్ప. ఎంతో మంది ఉన్నారు అలా. ధృతరాష్ట్రుడికి టెంపరీగా కళ్ళిచ్చి వెళ్ళి కూర్చున్నాడు ఆయన వద్దంటే కృష్ణుడు. కాబట్టి కళ్ళు కూడా దానం చేసేవారు. ఈ కళ్ళు, వాసహ అంటే వస్త్రము. వాసశబ్దమునకు అర్థం ఏమిటి? వస్త్రము. ఇది సకారాంత నపుంసకలింగ శబ్దం. బహువచనంలో వాసాంసి, ఏకవచనంలో వాసహ. వాసహ అంటే ఒక వస్త్రం, వాసాంసి అంటే బహువచనం అన్నమాట, వస్త్రములు. అందుకే భగవద్గీతలో వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి. పాడైపోయిన, శిథిలమైపోయిన, చిరిగిపోయిన బట్టలను యథా ఏ విధంగా, విహాయ విడిచిపెట్టి, నవాని కొత్త బట్టలను, నరహ నరుడు, గృహ్ణాతి స్వీకరిస్తాడో ధరిస్తాడో. అంటే పాతబడిపోయిన బట్టలను విడిచిపెట్టి నరుడు కొత్త బట్టలను ధరించినట్టుగా శరీరం రిటైర్ అయిపోయి ముసలితనం వచ్చి గడ్డాలు నెరిసిపోయి జుట్టు ఊడిపోయి పళ్ళు ఊడిపోయి కళ్ళు చికిలింతకొచ్చి చర్మం వేళ్లాడిపోయిన తర్వాత ఈ శరీరమును విడిచి మానవుడు మళ్ళీ కొత్త శరీరం ధరిస్తాడని చెప్పారు. ఈ వాసశబ్దములకు ఇంతగా చెప్పాను మీకు. కాబట్టి వాస వస్త్రం, ఘృతం నెయ్యి, తేజ నిప్పు. పూర్వం అగ్నిదానం చేసేవారు, ఇప్పుడు కూడా అగ్నిదానం చేయొచ్చు. అగ్గిపెట్లు అవి అంటే అగ్గిపెట్టి దానం కూడా ఎవరికి చేయాలో చెప్పారు.
వాళ్ళకి కాదు, ఫిష్ ఫిష్ అనే వాళ్ళకి. అగ్గిపెట్టి దానం, నిప్పు దానం ఎవరికి చేయాలి? తిలాహ అంటే నువ్వులు, ప్రజాహ పిల్లలు, సంతానం. సంతానాన్ని దానం చేస్తారంటే చేశారు. హరిశ్చంద్రుడికి ఒక ఆయన దానం చేయలేదు, డబ్బిచ్చి అమ్ముకున్నాడు. కానీ పిల్లలు కూడా పక్క వాళ్ళకి దానం చేయొచ్చుండోయ్. పిల్లలు లేక ఎవరన్నా బాధపడుతుంటే ఏమండి మీ పిల్లలు మాకు దానం చేయండి అంటే ఇచ్చేవారు వాడు పూర్వం. డబ్బులు పుచ్చుకోకుండా దానం చేస్తే వీడు దత్తత తీసుకుంటాడు అనమాట. దత్తత తీసుకోవడం అంటే దానం చేయటమే అది. ఒకవేళ సంతానాన్ని ఇంకొకటి తీసుకోవచ్చు, ఆడైనా మగైనా. పూర్వం పిల్లల్ని కూడా దానం చేసేవారు. ఇదిగో ఈ కుర్రాన్ని నీకు ఇచ్చేస్తున్నాను అని అప్పగించేవారు. పుచ్చుకున్నాక ఇంకా పిల్లవాడి మీద ఈ తండ్రికి అధికారం ఉండేది కాదు. అవతల వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా చూసేవారు. ఎంత గొప్ప విషయం అండి ఇది. అలా రాక్షసుడికి ఒకడికి తన కొడుకునిచ్చిన వాడు ఉన్నాడు. మంచి అద్భుతమైన కథలలో చాలా ఉన్నాయి. శివుడు అంతటి వాడు తన కుమారస్వామిని తీసుకెళ్లి కృత్తికలకు ఇచ్చేయలేదు, అందుకే అప్పుడు ఆయన కార్తికేయుడు అయ్యాడు. కాబట్టి మీరు ఎవరైనా అలా దానం ఇచ్చేటప్పుడు కొంచెం చూసుకోండి. ఇవన్నీ ఎందుకు చెప్పాడు? ఇంతకీ మళ్ళీ ఒకసారి వెనక్కి వద్దాం. భూమి, ఆవు, భోగములు, బంగారము, శరీరము, అస్యము, చక్షువులు, వాసస్సు వస్త్రము, నేయి, నిప్పు, నువ్వులు, సంతానము, ఇవి దానంగా ఎవడు పడితే వాడు తీసుకోవడానికి పనికిరాడు. అర్హత లేనివాడు, శక్తి లేనివాడు ఇవి దానంగా తీసుకుంటే వాడు నాశనం అయ్యేవాడు, ఎందుకు పనికిరాకుండా పోతాడు. కాబట్టి పుచ్చుకునే ముందే నేను అర్హుడనా కానా అని ఆలోచించాలట. వాడు భాగవతం పారాయణ చేసిన వాడు, ఆ భాగవతం మీద భక్తి కలిగిన వాడు, భగవంతుడి మీద భక్తి కలిగిన వాడు, గురువు కోసం శరీరాన్ని కూడా త్యాగం చేసేంత గొప్పవాడు. ఇటువంటి మహానుభావులైనటువంటి వాళ్ళు మాత్రమే ఇటువంటి వస్తువులు తీసుకోవడానికి పనికొస్తారు. కానీ ఎవడు పడితే వాడికి ఇవ్వకూడదు. అందుకే నువ్వుల దానం పుచ్చుకున్న వాడి శరీరాలు ఎలా పాడైపోతాయి చూసారా? ఎందుకని అనుష్ఠానం చెయ్యాలి, అర్హత పెంపొందించుకోవాలి, భక్తి శ్రద్ధ పెంపొందించుకుంటే అప్పుడు వాడికి ఆ అర్హత వస్తుంది వాడు దానం తీసుకోవడానికి. ఏమీ లేకుండా, ఏ అనుష్ఠానము లేకుండా, ఒక్కనాడు భాగవతం చదవక, గురుభక్తి లేక ఇష్టం వచ్చినట్టు తిరిగితే ఈ దానములు వీడు కొంప ముంచుతాయి. అందున ప్రజాధనం, ప్రజా అంటే చాలా గొప్ప అర్థం అంటాయి. ఇది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. ప్రజా అంటే కేవలం పిల్లలే కాదు. ఇవాళ మీలో చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారే, వీరంతా ప్రజలనే పొందుతున్నారు. అంటే ప్రజలు ఇచ్చిన ట్యాక్స్నే మీ జీతంగా పొందుతున్నారు. గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ సక్రమంగా పనిచేయక ఈ జీతం పుచ్చుకున్న వాళ్ళు ఎవరైనా బాగుపడిన దాఖలు ఉన్నాయేమో చూసుకోండి. కాబట్టి రిటైర్ అయిపోయాం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనుకోకండి. గవర్నమెంట్ సొమ్ము తిన్నంత కాలం డెడికేటెడ్ గా వర్క్ చెయ్యకపోతే రిటైర్ అయిన తర్వాత దీని ఫలితం అనుభవిస్తారు, లేదా పిల్లల రూపంలో చాలా ఇబ్బందులు పొందుతారు. చూడండి, చాలా మందికి పిల్లలే కష్టాలు కలిగిస్తారు. ఎందుకు కలిగిస్తున్నారు?
ఆ డబ్బు తీసుకున్నంతకాలం సక్రమంగా స్కూల్కి వెళ్ళడు, లేదా ఆఫీస్కి వెళ్ళడు, చేయవలసిన పని చెయ్యడు. హాయిగా కూర్చుని అక్కడ సంతకం పెట్టి బిల్లు పుచ్చుకుని డబ్బు పట్టుకుపోతే ఎలాగా? అలా వద్దు. సక్రమంగా పనిచేసిన వాళ్ళంతా ఆనందం పొందారండి. చాలా మందిని చూశాను నేను. తమ ఉద్యోగ ధర్మములు తాము సక్రమముగా నిర్వహించిన వారంతా ఆనందంగా జీవిస్తారు. లేకపోతే దుఃఖమే మిగులుతుంది. ఈ దుఃఖం రాకుండా ఉండడం కోసం ఈ పురాణాలు వినాలి. ఈ పురాణ శ్రవణం తెలియక చేసిన అలాంటి మహాపాపములకు ప్రాయశ్చిత్తం. పర్వతాల వంటి మహాపాపములు కూడా పురాణ శ్రవణం వల్ల పటా పంచలైపోతాయి. అందుకని శ్రద్ధతో పురాణం వినండి అన్నారు. ఇన్ని ఆలోచనలు చేసి ఇటువంటి వాళ్ళకి నేను దానం ఇవ్వకుండా ఒక మంచివాడికి ఈ భూమి దానం ఇవ్వాలి. దానం ఇచ్చేవాడు పుచ్చుకునేవాడు శాశ్వతమైన కీర్తి పొందాలి. అటువంటి వాడు ఎక్కడా దొరుకుతాడు నాకు అనుకున్నాడు. అనుకుని వెంటనే ఆయన ఒక 12 ప్రశ్నలు తయారు చేశాట. ఆయన కూడా ఒక ప్రశ్న పత్రం తయారు చేశాడు. ఆకాశవాణి ధర్మవర్మ గారికి కేవలం కొన్ని ప్రశ్నలే చెప్పింది. ఆ ప్రశ్నలకు సమాధానం నారదుడు చెప్పి డబ్బు పుచ్చుకున్నాడు. అవునా భూమిని. ఇప్పుడు ఈయన తన దగ్గర నుంచి డబ్బు పుచ్చుకోవడానికి అర్హత కలిగిన వాడి కోసం 12 ప్రశ్నలు తయారు చేశాడు. 12. ఎందుకని? సంవత్సరమునకు 12 మాసములే ఉంటాయి. ఈ 12 ప్రశ్నలకి సమాధానం చెప్పిన వాడు ఎన్ని సంవత్సరములు గడిచినా ఆ పుణ్యాన్ని పొందుతాడు, ఈ భూమిని పుచ్చుకోవడానికి అర్హుడవుతాడు. అందుకని సంవత్సరమునకు ప్రతీకగా ఉండే 12 మాసాలకి 12 ప్రశ్నలు వేశాట. అది ఏ సంవత్సరమైనా అవ్వచ్చు. ఒకసారి ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పిన వాడు ప్లవ, తర్వాత వచ్చేది శాశ్వత, ఇలా అన్ని సంవత్సరాలకి సరిపడ పుణ్యం సముపార్జించగలుగుతాడు, పొందగలుగుతాడు. అందుకని ఆయన ఒక శ్లోకం తయారు చేశాడు. ఈ ప్రశ్నలకి ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. ఇక ఇక్కడి నుంచి ఆయన తీర్థయాత్రలకు మళ్ళీ బయలుదేరాడు. ఎక్కడెక్కడ పండితులు కూర్చుంటే, ఎక్కడెక్కడ పురాణాలు చెప్పేవాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళేవాడు అనమాట. ఏమాయ్ నాయనార్ల చరిత్ర చెబుతున్నావా, ఈ శ్లోకానికి అర్థం చెప్పనేవాడు. ఏమాయ్ నువ్వు విష్ణు భక్తుల చరిత్ర చెబుతున్నావా, అయితే ఈ శ్లోకానికి అర్థం చెప్పనేవాడు. ఏమాయ్ నువ్వేమో నారాయణీయం చెబుతున్నావా, లేక ఏదో పురాణం చెబుతున్నావా, భగవద్గీత మీద ఉపన్యాసాలు చెబుతున్నావా, నువ్వు ఎక్కడ ఉపన్యాసాలు చెప్పినా అది నాకు అనవసరం, నేను అడిగే ఈ 12 ప్రశ్నలకి సమాధానం చెప్పు అని అక్కడికి వెళ్ళి అడిగితే ఆ పౌరాణికులు దండం పెట్టి, బాబు ఏదో పురాణం చెప్పుకుంటున్నామండి, ఎందుకు వచ్చింది మమ్మల్ని పరీక్షిస్తారు, మీ భూమికి మీకు దండం, మాకు ఈ చిక్కు ప్రశ్నలకు అర్థం తెలియటం లేదు, వెళ్ళి రండి అని నమస్కరించి పంపేసేవారట. ఈ వ్యక్తుల దగ్గరికి నారదుడు వెడుతున్నప్పుడు నారద రూపంతో వెళ్ళలేదు. ఎందుకంటే నారదుడిని డైరెక్ట్ గా చూస్తే వాళ్ళకి జ్ఞానోదయం అవుతుంది.
వాళ్ళు సమాధానం చెప్పగలుగుతారు. అందుకని ఆయన ఏం చేసేవాడు అనమాట, ఏదో మామూలు మనిషిలాగా వేషం వేసుకునేవాడు అనమాట. పైన పిచ్చి చొక్కా, కింద పిచ్చి కండువా వేసుకుని, లేదా అప్పుడప్పుడు ఈ షార్ట్లు వేసుకున్నట్టుగా కుర్రాళ్లాగా ఇలా మారు వేషంలో వెళ్ళేవాడు. మారు వేషంలో వెడితే ఆయన వాడు గుర్తించలేరు. నిజంగా ఒకసారి ఆలోచించండి, నారదుడు మన ఎదురుగుండా నిలబడితే ఇక ఆయన ప్రశ్నకి మనం సమాధానం చెప్పకుండా ఉంటామా? నారదుడు ఎదురుగుండా నిలబడ్డమే ఒక మహాతపస్సు, ఒక గొప్ప జ్ఞానం. నారదుడిని చూస్తే ఇంక వాడు వేరే తపస్సు చేయాలా? ఎన్ని జన్మలెత్తితే, ఎంత తపస్సు చేస్తే, ఎంత భగవన్నామస్మరణం చేస్తే నారదుడి దర్శనం అవుతుందండి. అంత తేలిగ్గా మహాత్ముల దర్శనం కాదు. మీరు ఎంతో పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఈ పురాణాలను ప్రత్యక్షంగా వినగలుగుతున్నారు తెలిసిన. ఇటువంటి పురాణములు మహాతపస్సు లేకపోతే వినలేరు. నాల్పస్య తపసః ఫలం, అల్ప తపస్సు వల్ల ఇంతటి ఫలితం రాదు. ఎప్పుడో పూర్వజన్మలో మీరు కూడా తపస్సులు, దానములు చేశారు, ధర్మములు చేశారు. ఆ మహాపుణ్యం ఈ జన్మలో మిమ్మల్ని కాపాడి పురాణములు వినేలా చేస్తుంది. ఉత్తర రోజుల్లో అందరూ వింటారు. ఆదివారం వస్తే బోలెడు ఎందుకు వింటారు. 5:30కి సోమవారం నాడు కూడా వచ్చి నేను వచ్చేసరికి సిద్ధంగా కూర్చుని పురాణం వింటున్నారంటే ఇంకా మీకు ఏమని ఆశీర్వచనాలు ఇవ్వగలుగుతాను, మిమ్మల్ని ఏమని ప్రశంసించగలుగుతాను? నేను వాళ్ళు ఆశ్చర్యపోతాను అనమాట. ఎందుకంటే శని ఆదివారాల్లో అంటే అందరికీ టైం దొరుకుతుంది. సోమవారం మంచి ఆఫీస్ అవర్స్, పీక్ అవర్స్, పైగా 5:30కి షార్ప్గా స్టార్ట్ అవుతుందంటే 5ంటికి వచ్చి కూర్చున్నారా మీరు? ఎంతమంది మహానుభావులు రోజు వచ్చేవాళ్ళు, వాళ్ళతో పాటు ఇంకా ఎక్కువగా కూడా వచ్చారా? ఇది చాలా గొప్ప విషయం. ఇటువంటి వాడు తప్పక నారదానుగ్రహం, కృష్ణానుగ్రహం, కుమారానుగ్రహం పొందుతాడు. అందువల్ల నారదుడు వారికి మారు వేషంలోనే కనబడి ప్రశ్నలు వేస్తే వాళ్ళంతా, బాబు నువ్వెవరో మాకు తెలియదు, ఈ ప్రశ్నలు జటిలంగా ఉన్నాయి, మేము చెప్పలేము, వీటిని ముడి విప్పలేము, ఈ జడలు విప్పలేము, వెళ్ళి రమ్మన్నారు. కొంతమంది ఈ ప్రశ్నకు నువ్వే సమాధానం చెబితే నీకే 10 రూపాయలు ఇస్తా ఉన్నారు. పైగా 10 రూపాయల కోసం సమాధానం మీకు చెప్పనులే, ఇది ఇలాగే ఉంచాలి అని ఆయన బయలుదేరిపోయాడు. చివరికి ఆయనకే మతిపోయింది. ఇంకెక్కడికి వెళ్ళను, ఎవరిని అడిగినా నా వల్ల కాదంటే నా వల్ల కాదు అంటున్నారు అనుకుని మళ్లీ తీర్థయాత్రకి ఆ పంచ సరస్సుల దగ్గరికి వచ్చాడు. సౌభద్రకారంధమాది తీర్థాల దగ్గరికి వచ్చాడు. ఆయన అదృష్టం బాగుండి ఆ రోజు అమావాస్య. అమావాస్య నాడు అక్కడ పితృదేవతలకి తర్పణాలు ఇవ్వడానికి ఎక్కడెక్కడి వారు వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళలో మహానుభావులైన ఋషులు ఉన్నారు. ఆ ఋషుల దగ్గరికి వెళ్ళి ఈ ప్రశ్న అడిగితే వాళ్ళు అన్నారు, ఇలాంటి ప్రశ్నలకు మేము సమాధానం చెప్పలేము. హిమాలయ పర్వతాల్లో ఎవరికీ కనపడకుండా అదృశ్య రూపంతో కలాపము అని ఒక గ్రామం ఉన్నది. కేదారం నుంచి డీప్ హిమాలయాస్లో వెళ్ళిపోవాలన్నమాట. ఆ హిమాలయ పర్వతాల్లోకి మానవ మాత్రుడు వెళ్ళాడు. అది కలాప గ్రామం, శంబల గ్రామం, ఇవన్నీ అక్కడే ఉంటాయి. మానవ మాత్రుడు అక్కడికి వెళ్ళాడు, వెళ్ళినా వెనక్కి తిరిగి రాలేడు. వచ్చాడంటే మళ్ళీ రెండోసారి వెళ్ళడం కష్టం.
ఆ ప్రాంతంలో కలాప గ్రామంలో దాదాపుగా చతురశీతి అంటే 84,000 మంది ఉన్నారట. చతురశీతి సాహస్ర విప్రులు ఉన్నారు, 84,000 బ్రాహ్మణులు. వీళ్ళంతా బ్రహ్మచర్య దీక్షతోటే ఉంటారు. వీళ్ళంతా సంకల్ప మాత్రంతో భగవద్ అనుగ్రహంతో సంతానం పొందుతారుగా, కానీ స్త్రీ పురుష సంయోగంతో సంతానం పొందరటువంటి. వాడు సంతానం పొందాలనుకుంటే అలా స్త్రీకి చూడగానే ఆవిడ గర్భం ధరించి పిల్లవాడికి అంటుంది. ఇలాంటి మహిమ కలిగిన వాడు. వాళ్ళు ఈ భూలోకంలో ప్రస్తుతం లభ్యమవుతున్న చతుర్వేదములే కాక అనంతములైన బ్రహ్మలోక వేదములు కూడా కంఠస్థం చేసిన వారు. అసలు వేదములు అనంతములండోయ్. అనంతావై వేదాహ అనగా వేదములు లెక్కలేనన్ని, ఇన్ఫైనైట్, వాటన్నిటినీ కంఠస్థం చేశారు. కొందరికి వేదములు వచ్చు కానీ అర్థం తెలియదు. కొందరు అర్థం చెప్పే పండితులుంటారు కానీ వేదం చదవరు. కానీ వాళ్ళు వేదములు చదివి వేదములోని ప్రతి మంత్రమునకు స్పష్టముగా అర్థమయ్యేలా అర్థాలు చెప్పగలుగుతారు. అటువంటి మహాపండితులు వాళ్ళు. సకల పురాణాలు, ఇతిహాసాలు, శాస్త్రములు వాళ్ళ జిహ్వాగ్రంలో ఉంటాయి, నాలుక చివర ఉంటాయి. అనగా వాళ్ళు ఏదైనా అడిగితే చూసి చెబుతామండి, రేపు చెబుతామండి, గూగుల్లో వెతికి చెబుతామండి అనకుండా అడిగిన తక్షణం సమాధానం చెబుతారు. అన్ని కంఠస్థం చేసిన వాళ్ళే. అసలు వాళ్ళు ధర్మ సందేహాలకు లైవ్కి వెళ్ళగలసినటువంటి వాళ్ళు. అంత మహానుభావులు వాళ్ళు. ఆ 84,000 మంది తప్ప ఈ శ్లోకములకు తాత్పర్యం చెప్పగలిగే వాళ్ళు మరెవ్వరూ లేరు. మేము ఎంతమంది ఉన్నా మేమెవరము ఈ ధర్మ సందేహం తీర్చలేము, దీనికి మేము సమాధానం చెప్పలేమన్నారు. అమ్మా అయితే అయ్యింది గాని సమాధానం చెప్పేవాళ్ళు ఎక్కడుంటారో దొరికారు అనుకున్నాడు నారదుడు. మన ఇంటికి ఎవరైనా వస్తే మనం వారికి పెట్టలేకపోతే ఏం చేయాలి? పెట్టి ఇల్లు చూపించాలి. మన ఇంటికి ఎవడన్నా ముష్టాడు వచ్చాడు, పక్కింటికి వెళ్ళి అంటున్నాం, అందుకే అందరం మనం పెట్టం, పక్కింటికి వెళ్ళి పక్కింటికి వెళ్ళి ఎవడు కూడా పక్కింటికి వెళ్ళడమే. వాళ్ళు నువ్వు పెట్టకపోయినా పెట్టేవాళ్ళు చూపించమన్నారు. అది కొంత నయమే కదా. నారదుడికి ఆనందం కలిగింది. ఇప్పుడు నాకు అనుమానం అంటే నారదుడికి కలాపగ్రామం గురించి తెలియదా? ఆ మాత్రం ఆయన శంబలకి దానికి వెళ్ళలేడా? ఎందుకు ఇంత కష్టపడ్డాడంటారు? మంచి పని చేసేవాడు మానవుడు ఇంత కష్టపడాలి అని చెప్పడం కోసం సామాన్యుల్లో తిరిగాడు ఆయన. లేకపోతే నారదుడు భూదానం కోసం ఆయన దగ్గరికి వెళ్ళాలా? ధర్మవర్మ దగ్గరికి? ఆయనకు అంత కర్మ కాలిందా? దానికి సమాధానం చెప్పాలా? మళ్ళీ దాత అయ్యాక తాను దానం పుచ్చుకున్న వస్తువు దానం ఇవ్వడానికి తానే దాత అయ్యాక పుచ్చుకునేవాడి కోసం ఈ ప్రశ్నలు తయారు చేసి తిరగాల? అంటే సామాన్య మానవుడు ఎలా ఉండాలి, దానం ముందు ఎలా పుచ్చుకోవాలి, పుచ్చుకోవడానికి అర్హత ఏమి ఉండాలి, పుచ్చుకున్న దాన్ని దానం ఇవ్వడానికి ఎవడి కోసం వెతకాలి, ఇవన్నీ ప్రజలకి తెలియజేయడం కోసమే నారదుడు కూడా మనలాగే తిరిగాడు. ఆయన మనలాగే అప్పుడప్పుడు టూర్ వేసి మే 15వ తారీఖు నుంచి మొదటి విడత చార్ధాం అని చెప్పాల్సింది ఆయన కూడా. అంటే మానవుల్లో తిరుగుతాడు అనమాట. ఆయన అన్ని తెలుసు, అన్ని చార్ధాములు ఆయనలో ఉన్నాయి. కళ్ళు మూసుకుంటే అక్కడికి పోతాడు, మన తీసుకెళ్ళద్దు మరి. అందుకని నారద మహర్షి అలా చేస్తాడనమాట. ఆయన కూడా మారు వేషం వేసుకుని సామాన్య మానవుల్లో తిరిగాడు పాపం. అర్థం చేసుకున్నవాడికి ఆయన నారదుడని తెలుస్తుంది, అర్థం చేసుకోలేని వాడు మామూలుగానే గురువుగారు నేను ఫలానా ఇంట్లో ఉంటున్నానండి అంటాడు. ఎవరదృష్టం వారిది. ఇప్పుడు ఈయన ఇక్కడి నుంచి హుటాహుటిని కలాపగ్రామం బయలుదేరాడు. ఆ కలాపగ్రామం ఎప్పుడు చూచినా హోమధూమంతో నిండి ఉంటుంది. అంటే ఎప్పుడూ యజ్ఞములు చేస్తూనే ఉంటారు అక్కడి వాళ్ళు. ఆ హిమాలయ పర్వతాల్లో మంచులో నిప్పు ఒక్క క్షణం నిలబడదు. మీరు ప్రయత్నించండి, కేదారం బదరీల దగ్గర మీరు ఎవరన్నా పొయ్యి వెలిగిస్తే ఎంతసేపట్లో ఆరిపోతుంది, క్షణంలో ఆరిపోతుంది. ఏది బాగా లోపలికి వెళ్ళిపోతే. బదరీలో అన్నం సక్రమంగా ఉడుకుతుందా? గ్యాస్ సిలిండర్ అయిపోతుంది, కానీ అన్నం అలా మెతుకు మెతుకు కింద ఉంటుంది, బియ్యంలో ఉండిపోతుంది. అలాగే తింటారు తెచ్చినట్టు. అందుకే చపాతీలు కలుసుకుంటారు, ఏదో ఉన్నంతలో కాస్త నయం కనుక. టీ మరిగించి ఎక్కడ పెడితే క్షణంలో చల్లారిపోతుంది, మన తెలివి చల్లారిపోతుంది. అంత భయంకరమైన చలే ఇది బదరీ దగ్గర. ఇంకా మానా దాటి పెడితే అసలు ఇక మన మాన ప్రాణాలు ఉండవు. అటువంటి చోట మాట వరసకి కూడా ఈ కట్టెలు మండవు, ఈ నిప్పు పని చెయ్యదు. అక్కడ పొగొస్తుందిట నారదునికి. కారణం, వాళ్ళు తమ తపస్సుని అగ్నితో యజ్ఞం చేస్తున్నారు. వాళ్ళ తపస్సే ఒక అగ్ని. అనగా వాళ్ళు కళ్ళు మూసుకు ధ్యానం చేస్తూ ఉంటే వాళ్ళ శిరస్సు మీద ఒక మంట బయలుదేరుతుంది, అది తేజస్సు అన్నమాట. మహాతపస్సు చేసిన వాళ్ళ శిరస్సు మీద ఒక అగ్నిజ్వాల కనపడుతుంది. ఆ అగ్నిజ్వాలని జ్ఞానాగ్ని అంటారు. అందులో వాళ్ళు యజ్ఞం చేస్తున్నారట. ఏం యజ్ఞం చేస్తున్నారు? అది జ్ఞాన యజ్ఞం. అగ్ని కూడా జ్ఞానాగ్ని. ఇప్పుడు అందులో ఏం వెయ్యాలి? నెయ్యి వెయ్యాలి, కట్టెలు వెయ్యాలి. అందులో తమ కర్మలు, తాము చేసిన పుణ్యపాప కర్మల్నే దగ్ధం చేసేస్తున్నారు వాళ్ళు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః. జ్ఞానమనే అగ్నిలో పుణ్యము పాపము అనే కర్మలని దగ్ధం చేసి బూడిద చేసినటువంటి వాడిని పండితుడు అంటారు. అటువంటి వాడికే పునర్జన్మ ఉండదు. అనగా వాడికి పుణ్యం లేదు, పాపం లేదు.
తేలిగ్గా చెప్పాలంటే నువ్వు ఏ పని చేసినా ఆ పనిని ఇక్కడ వదిలి, నేను పుణ్యం చేశా, ఈ పుణ్యం వల్ల నాకు ఇల్లు కావాలి, నాకు పదవి కావాలి, నాకు స్వర్గం కావాలనే కోరిక ఉంటే ఈ పుణ్యం నీకు సుఖాలు ఇస్తుంది, మళ్ళీ జన్మ ఎత్తేలా చేస్తుంది. ఈ జన్మలో సుఖం పొందుతావు, కానీ మళ్ళీ ఆ తర్వాత ఏ జన్మ ఎత్తుతావో తెలియదు. అదే పాపకర్మ చేస్తే నరకానికి వెళ్ళి మళ్ళీ భూలోకంలో నీచమైన జన్మ ఎత్తి కష్టాలు అనుభవిస్తావు. మొత్తం మీద పుణ్యం పాపం కూడా పునర్జన్మకి హేతువులవుతున్నాయి, మూల కారణములవుతున్నాయి. ఈ రెండూ లేకుండా పోతేనే, అంటే మొత్తం కర్మలు ఇక్కడ వదిలితేనే అప్పుడు వాడు ముక్తి పొందుతాడు. కర్మలు వదలాలంటే అస్సలు నేను పని చేస్తున్నాననే స్పృహ లేకుండా చెయ్యాలి, దాని మీద కాంక్ష లేకుండా చెయ్యాలి. దానం చేసినా ఇచ్చేవాడు విష్ణువు, పుచ్చుకునేవాడు విష్ణువు. పాపం చేసినా చేసేవాడు చేయించేవాడు విష్ణువు. అంతటి పరాకాష్ఠ స్థితికి వెళ్ళాలి. అది చాలా కష్టం. ఓ రూపాయి ఇస్తే ఇవ్వకుండా ఎలా ఉంటాడు అందరి ఎదురుగుండా? ఇచ్చినప్పుడు ప్రతిసారి చెప్తాడు అనమాట, ఇదిగో చూసారా, మీకోసం ఏరి ఏరు తెచ్చా షర్టు, మీకోసం ఏరి ఏరు తెచ్చా పంచె, మీకోసం ఏరి ఏరు తెచ్చాను, ఏది ఉపవస్త్రం అని అందరి ఎదురుగుండా చూపించంటాడు. పైగా ఉపవస్త్రం కూడా చూపిస్తాడు వీడు కర్మ. ఇలా మొత్తం మీద పదిసార్లు చెప్పుకుంటారు. చెప్పుకోకుండా ఎవడో చేయలేడండి. పొగడకపోతే ఎంత కోపం వస్తుందో తెలుసా? ఎవడైనా మంచి పని చేస్తే ప్రశంసిస్తే సర్టిఫికెట్ ఇస్తే వాడికి ఆనందం, బాగా పనిచేసావు అని ప్రణవపీఠం సంతకం పెట్టిస్తే మా గురువు గారు ఇచ్చారని చెప్పుకుంటాడు. అదే సర్టిఫికెట్ ఇవ్వలేదనుకోండి, చూసారా గురువు గారికి అసలు కృతజ్ఞత లేదు, ఆయనకి మేము ఎన్ని పనులు చేసామండి, ఎంత ఉపకారం చేసామండి, ఆయన అలా ఆ లెవెల్లో నిలబెట్టామండి, కానీ ఆయనకి మాత్రం మా మీద కృతజ్ఞత లేదండి, ఒక్క ప్రశంస లేదండి అని తిట్టుకుంటాట. మీలాంటి జ్ఞానులు కాదురండి అలా తిట్టుకునేవాడు ఏం చేస్తాడు. ఇప్పుడు ఈ కోరిక ఉందిగా నీకు, గుర్తింపు కావాలనే కోరిక, ఇది మళ్ళీ జన్మయే నిన్ను తీసుకెళ్లి సంసారంలో పారవేస్తుంది. నిర్వికారముగా, ఏ ఆశ లేకుండా, ఏ కోరిక లేకుండా కర్మ చేసే మహానుభావుణ్ణి మాత్రమే నరేంద్రుడు అంటారు. మానవుల్లో వాడే గొప్పవాడు. అంటే నేను ఏ మాట అన్నా ఆ మాట వెనక అసలు ఎవరున్నారో మీకు తెలిసిపోతుంది అనమాట. ఇక మిమ్మల్ని ఏం పొగడం నేను, మీరు చాలా గట్టివాడు అయిపోయారు. అటువంటి వాడిని నరేంద్రుడు, అటువంటి వాడిని యోగీంద్రుడు అంటారు. అటువంటి వాళ్ళు చేసే పనులు మాత్రమే విజయం పొందుతాయి, వాళ్ళకి ఎప్పుడు అపజయం ఉండదు. వాళ్ళ వల్లే ఈశ్వరుడు రామచంద్రుడు మనల్ని అనుగ్రహిస్తాడు. అటువంటి వాళ్ళకి పునర్జన్మ నవిద్యతే. ఆ యజ్ఞము జ్ఞాన యజ్ఞమని పిలువబడుతుంది. ఇప్పుడు మనందరం చేసే యజ్ఞములు లౌకిక యజ్ఞములు, అది జ్ఞాన యజ్ఞం. ఈసారి మీరు ఏ పని చేసినా నిష్కామంగా చేయండి, ప్రయత్నించండి. ఒక్కసారి ఎలా వస్తుంది నిష్కామం రాదు. నిష్కామ కర్మ అనేది అసంభవం. ఒక ముక్కలో చెప్పాలంటే కలియుగ పురాణులకి అసలు తేడా వస్తే గయ్యమని రెచ్చిపోము మేము. కొంతమంది చాలా తెలియదు అనమాట, గురువు గారు ఎలా చెప్తే అలాగే, కానీ గురువు గారు ఇలా చేయొద్దండి, దయతో ఇలా అనద్దండి అని మళ్ళీ వాడే సూచన చేస్తాడు. గురువు గారు మీరు ఏం చెబితే అదే చేస్తావు నాకు మళ్ళీ సూచన చేసామంటే ఇక నువ్వు చెప్పినట్టు ఆయన నడుచుకుంటాడా, ఆయన చెప్పినట్టు నువ్వు నడుచుకుంటావా? ఇప్పుడు నువ్వు నిష్కామ యోగి ఎలా అవుతావు?
ఏనన్నా చంద్రశేఖరాష్టకం చదవమంటే ఈ ఒక్కసారికి చంద్రశేఖరాష్టకం కాకుండా రాజశేఖరాష్టకం చదువుతా అన్నావు అనుకో, అప్పుడు ఇంక నువ్వు నిష్కామయోగి ఎలా అవుతావు? ఎవరైనా అంతే, ఈ సృష్టి యొక్క రహస్యం అది. వాళ్ళు మాత్రం అటువంటి వారు. అటువంటి వాళ్ళను చూచి నారదుడు పొంగిపోయాడు. ఇది కదా కర్మభూమి, ఇది కదా పుణ్యభూమి, ఇది కదా జ్ఞానభూమి, ఇది నిజమైన యజ్ఞం అంటే ఈ మహానుభావులు చేస్తున్న యజ్ఞం పరమాత్ముడు మెచ్చుకుంటున్నాడు. ఇక్కడ నా ప్రశ్నలకి సమాధానం చెప్పేవాడు ఒక్కడైనా దొరుకుతాడు అనుకుని ఆయన కిందకి దిగాడు.